హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి aloo kurma అండి. ఇది బిర్యానీ, రోటీ, చపాతీ ఇలాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా మూడు బంగాళదుంపల్ని బాగా ఉడకబెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఫోర్ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటో ఇలా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఐదారు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటో మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకోవాలి. ఇది ఇప్పుడైనా సరే వేసుకోవచ్చు, అలాగే ముందుగా ఆనియన్ వేయక ముందైనా సరే వేసుకోవచ్చండి. జీడిపప్పు వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, ఒకటి పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందు తక్కువ వేసుకుంటేనే మంచిదండి, తర్వాత చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. బంగాళదుంపల ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకుంటేనే మంచిదండి. ఇవన్నీ కర్రీ మొత్తం ప్రిపేర్ అయ్యేసరికి బాగా సాఫ్ట్ అయిపోతాయి. ఇలా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకుందాం. తర్వాత ముప్పావు కప్పు వాటర్ వేసుకొని సిమ్లో ఉడికించుకోవాలి. ఎక్కువ వాటర్ ఏమి పట్టవండి, ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్న బంగాళదుంపలే కాబట్టి ఓన్లీ ఆనియన్ ఉడకడానికి వేసుకుంటే సరిపోతుంది.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సిమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి కర్రీ. చల్లారేసరికి ఇంకాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇది రైసు, చపాతీ, రోటీ, బిర్యానీ ఎందులోకైనా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. బంగాళదుంపల్ని ఎవరు ఇష్టపడకుండా ఉండరు, చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే. మనం ఎప్పుడు ఒకే విధంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే ఇంకా ఇష్టంగా తింటారు. చాలా చాలా త్వరగా రెడీ అయిపోతుంది ఈ kurma అయితే. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.